నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ మండలం శ్రీ బ్రహ్మరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి వేడుకలు నిర్వహిస్తున్నారు సందర్భంగా స్థానిక మహిపాల్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు మహాశివరాత్రి పరుతున్న శుభాకాంక్షలు తెలిపారు నియోజకవర్గ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు ఆధ్వర్యంలో మల్లికార్జున స్వామి మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారని ఎవరికి ఎటువంటి ఆటంకాలు రాకుండా అన్ని ఏర్పాట్లు దేవదాయ శాఖ ఏర్పాటు చేశారని తెలిపారు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఒక రాష్ట్రమే కాదు యావత్ భారతదేశం యావత్ ప్రపంచం అంతా ఎక్కడికక్కడ ఆలయాలని గిటకిటలాడుతూ ఉన్నాయి ఉపవాసాలుండి ఆ శివుని పోల్చుకుంటూ ఈరోజు భక్తులు చెల్లిస్తూ ఉన్నారు మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు గిట ముఖ్యంగా మన పటంచూరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో శివాలయ ఆవరణంలో పెద్ద ఎత్తున లక్షలాది జనము భక్తులు ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు వారికి అన్నిటికీ వాళ్ళందరికీ ఎక్కడ ఇబ్బంది లేకుండా వాటర్ వాటర్ ఫెసిలిటీస్ కానీ హెల్త్ కానీ ప్రతి ఒక్క విషయంలో శానిటేషన్ విషయంలో కానీ అన్ని రకాల మున్సిపల్ పరంగా అన్ని సౌకర్యాలు సమకూర్చి వారి భక్తులకు అందుబాటులో ఉంచడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం ఏది ఏమైనా సరే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎక్కడికక్కడ ఆలయాలన్నీ కిటకిటలాడి ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరగాలని చెప్పి మనము మన ప్రాంతము మన కుటుంబాలు అభివృద్ధి జరగాలని చెప్పి ఎక్కడికక్కడ జనమంతా కోరుకుంటూ భక్తులు చెల్లి మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈరోజు అమీన్పూర్ మండల పరిధిలో అమీన్పూర్ మండల కొట్ట నియోజకవర్గ పరిధిలో బీరంగూడ ఆలయంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో జనాలు పాల్గొని మా ఎంబడి మేమందరము కార్పొరేటర్స్ కానీ ఆదర్శ రెడ్డి కానీ మున్సిపల్ చైర్మన్ కానీ నరసింహ గౌడ్ కానీ మాజీ సర్పంచ్ మన రాయసిరెడ్డి కానీ తొంటంజన్న కానీ సుధాకర్ కానీ అందరూ భక్తులు మమ్మలను సాధనంగా వెల్కమ్ చేసి దర్శనం చేసించినందుకు వారికి అందరికీ నేను సిరిసు వచ్చి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుస్తున్నాను థ్యాంక్ యూ